మెడికల్ కాలేజీల వ్యవహారం ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కాకరేపుతుంది. మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ మోడ్లో అభివృద్ధి చేస్తామని కూటమి సర్కారు చెబుతుండగా, దాన్ని సవాల్ చేస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడమే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తున్నటువంటిది. అయితే కమ్యూనిస్టులు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటిది. ఈ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఈ తరుణంలోనే రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా వైసీపీ ఆధ్వర్యంలో చెలో మెడికల్ కాలేజీలకు పిలుపునిచ్చారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగానే అన్ని రకాలుగా మేము ప్రైవేటు పరం కాకుండా వీటిని అడ్డుకుంటాము, లేని పక్షంలో ఇంకా మూడేళ్లే కదా, ఆ తర్వాత మేము వచ్చాక వాటిని గవర్నమెంట్ పరం చేస్తాము అని చెప్పారు. అదే విధంగా ఇప్పుడు ధర్నాలకు పిలుపునిస్తున్నారు, రాస్తారోకోలకు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నూతన మెడికల్ కళాశాలల వద్ద కూడా ఈ నిరసనలు జరుగుతాయి. అయితే తమ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం శ్రీకారం చుట్టారు, తెచ్చారు. అయితే ఐదు కళాశాలలు నిర్మాణం పూర్తయింది, తరగతులు కూడా ప్రారంభించబడ్డాయి. మరో రెండు మెడికల్ కళాశాలలు సిద్ధంగా ఉన్నాయి. వివిధ దశల్లో నిర్మాణం జరుగుతున్నటువంటి మెడికల్ కళాశాలను పీపీపీ మోడ్ ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చలో మెడికల్ కాలేజ్ పేరుతో నిరసన కార్యక్రమానికి ఇప్పుడు పిలుపునిస్తున్నారు వైసీపీ నుంచి. అట్లాగే వామపక్షాలు కూడా చలో మెడికల్ కాలేజీల ఆందోళన కార్యక్రమంలో ఎక్కడికక్కడ పార్టీ ముఖ్య నేతలు, పార్టీ అనుబంధ సంఘాల నేతలు పాల్గొంటారు. అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో వైసీపీ నిరసనలను అనుమతి లేదంటూ అంటున్నారు పోలీసులు ఆ నిరసనలకు. అయితే ఇక ఓవైపు అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నిరసనలకు పిలుపు ఇవ్వటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఎక్కడికక్కడ పలువురు వైస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. నమస్తే, ఏం జరుగుతుందో చూద్దాం.